Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని మన గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు కూడా మంచి టాపిక్తో మనం వీడియో చేసుకోబోతున్నామండి. ఆ టాపిక్ ఏంటంటే, మనము పూజలు పుణ్యకార్యాలు చెయ్యాలి, కానీ అవి మనమే చేస్తున్నాము అని అనుకోకుండా చెయ్యాలి. అంటే టాపిక్ హెడ్డింగ్ ఏంటంటే, దేవుడి ప్రీత్యార్థం పూజలు పుణ్యకార్యాలు చెయ్యాలి. అంటే దీని అర్థం నిరాడంబరంగా చెయ్యాలి. మనము చేసిన విధంగా నేనే చేస్తున్నా అనే ఆలోచనతో కాకుండా దేవుడి కొరకే చేస్తున్నాం మనము. ఆయనకు ఇలా దానాలు, ధర్మాలు, పుణ్యకార్యాలు, పూజలు, జపాలు, హోమాలు చేయడము ఆ తండ్రికి, ఆ పరమాత్మకు ఇష్టం కాబట్టే మనం చేస్తున్నాము అని అనుకొని చెయ్యాలి. అంతేకాని నేను చేస్తున్నాను అనే ఈ అహం అనేది తీసివేసి మనం జాగ్రత్తగా ఆ తండ్రి యొక్క ప్రీత్యార్థమే, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ప్రీత్యార్థమే ఏ జపాలు, ఏ పూజలు, ఏ హోమాలు మరియు ఏ పుణ్యకార్యాలైనా చెయ్యాలి. ఇది గుర్తుపెట్టుకొని మీరు మసులుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మనకు ఫలితము సక్రమైన మార్గంలో మంచి ఫలితము వస్తుంది. మనం చేసిన దానాన్ని, చేసిన పుణ్యకర్మలను పదే పదే నేనే చేశాను అని చెప్పుకోవడం కూడా కొంతవరకు చేసుకున్న పుణ్యాన్ని కోల్పోతాము. దైవనామ స్మరణ ద్వారా సంపాదించుకున్న పుణ్యాన్ని అదే నోటితో ఇతరులను దూషించడం వలన పోగొట్టుకుంటాము. వ్యసనపరుడికి దానం చేయరాదు. దానివల్ల ఫలితం రాకపోగా సంపాదించిన పుణ్యాన్ని కూడా కోల్పోతాము. ఎప్పుడు కూడా సాత్విక దానాన్ని చెయ్యాలి. రజోగుణం దానం అంటే నేను చేస్తున్నానని అహంతో చేసేదాన్ని రజోగుణ దానం అంటారు. దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు.
ఏ దానం చేసినా భగవంతుడి యొక్క ప్రీత్యార్థం, మనం ఎలాంటి పుణ్యకర్మలు చేసినా నేను చేస్తున్నానని అహంకార భావం వదిలి భగవంతుడు నా చేత ఈ కార్యాన్ని చేయిస్తున్నాడని భావనతో ఎప్పుడైతే దానం చేస్తావో అలాంటి దానం యొక్క ఫలితం రెట్టింపుగా ఉంటుంది. అలాగే పెద్దలను, తల్లిదండ్రులను అగౌరవపరచడం, పండితులను, బ్రాహ్మణులను దూషించడం, బ్రహ్మజ్ఞానం పొందిన వారే బ్రాహ్మణులు, వారిని దూషించడం, సన్యాసులను తక్కువ చేసి మాట్లాడడం, గురువు దూషించడం వలన ఆయుర్దాయం దెబ్బతింటుంది. అలాగే గుడిలో దేవుడు విగ్రహం ఎదురుగా ఆయనకు కొద్దిగా ఎత్తులో మనము ఎప్పుడూ కూర్చోరాదు. దానివల్ల ఎలాంటి పుణ్య ఫలితం రాదు. మీకు దగ్గరలో దేవతా విగ్రహాలను పగలగొడుతున్నప్పుడు వేదాలను, పురాణాలను, శాస్త్రాలను ఎవరైనా దూషిస్తున్నా అలా వింటూ చూస్తూ ఎలాంటి ప్రతిస్పందన లేకపోవడం వలన వాళ్ళు చేసే తప్పులకు నీవు కొంత పాప భారాన్ని మోయాల్సి వస్తుంది. దీనివలన కొంత పుణ్యాన్ని పోగొట్టుకుంటావు. అలాగే ధ్యానము, మౌనము, యజ్ఞము, నోములు వీటి ద్వారా సంపాదించిన పుణ్యము ఇతరుల మీద అనవసరంగా ద్వేషాన్ని, కోపాన్ని ప్రదర్శించడం వల్ల కొంత పుణ్యాన్ని పోగొట్టుకుంటాము. కాబట్టి పుణ్యాన్ని ఎంత జాగ్రత్తగా సంపాదించావో దాన్ని కాపాడుకోవడం, నిలబెట్టుకోవడం కూడా నేర్చుకోవాలి. సర్వే జన సాధు జన సుఖినో భవంతు. అయితే ఇందులో విషయం ఏంటంటే మనము జాగ్రత్తగా ఉంటూ ఇతరులకు కూడా నేర్పిస్తూ మన పిల్లలకు, ముఖ్యంగా మన పిల్లలకు నేర్పించాలండి. ఇలా నిరాడంబరంగా ఉండాలన్న విషయం. అయితే ఇందులో ఉన్న చాలా ఒక పెద్ద సీక్రెట్ నేను చెప్పబోతున్నా, వినండి. అదేంటంటే ఎవరైతే దత్తయోగ సాధన 4 AM to 4:50 AM చేస్తారో 41 డేస్ వారికి ఇవన్నీ తట్టుకోగలుగుతారండి. ఇవన్నీ వారికి అర్థమవుతవి. వారే ఒక 10 మందికి చెప్పగలుగుతారు. అలాంటి స్థితి వాళ్లకు వస్తుంది. ఇది నా స్వ అనుభవంతో నేను చెప్పడం జరుగుతుంది. మీరు జాగ్రత్తగా మసులుకొని మీ ఇష్టదైవాన్ని నామస్మరణ అయినా పర్లేదు, మీకు ఎలా చేయాలనిపించినా 4 AM to 4:50 AM మీరు దత్త యోగ సాధన, యోగ సాధన, ధ్యానము, మెడిటేషన్ ఏ వర్డ్ వాడినా మీరు అది చేయడం నేర్చుకోండి. అప్పుడు అర్థమవుతుంది మహేష్ ఎందుకు చెప్పడం, ఇంత పెద్ద విషయము ఎవరు చెప్పలే, ఈయన ఎందుకు చెప్పిండని మీకు అర్థమవుతుంది. కానీ అది నేను చెప్పడం లేదండి, శ్రీ గురుదత్త ప్రభులే వారి ఆశీర్వాదంతో మాత్రమే మనకు ఇవన్నీ విషయం తెలుస్తుంది. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.